మీ అందరికీ తెలుసు విజనరీ నాయకుడు ఎవరనేది. Vision two thousand twenty nineteen ninety ఫోర్లో అనౌన్స్ చేసినప్పుడు ఇది సాధ్యమా అని చెప్పి అనుకుంటే, ఈనాడు ఉమ్మడి రాష్ట్రంలో గతంలో తెలంగాణ రాష్ట్రం ఏ రకంగా ఉందో అనేది మనొక్కసారి చూస్తే ఆ మేధస్సుకి నాంది పలికినటువంటి నాయకుడు ఎవరే అంటే నారా chandrababunaidu గారు అని చెప్పి మనందరం కూడా గుర్తు తెచ్చుకోవాల్సిన అంశం. ఆ రకంగా దూరదృష్టి కలిగినటువంటి వాడు, లేకపోతే విచక్షణతో ఆలోచించగలిగిన వాడు, అదేవిధంగా మానవతా విలువలు కలిగిన వాడు, ఈనాడు మానవీయతతో ఆలోచించేవాడు ఈ రోజున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండటం మన అందరి యొక్క అదృష్టం అని చెప్పి ఈనాడు మీకు భావిస్తా ఉన్నా. ముందులో గౌరవం ఇచ్చే నాయకత్వం, అంతేకాకుండా ఎవరు ఏ రకమైనటువంటి ఏ వర్గం ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నాయో అవసరాలకు తగ్గట్టుగా విధానాలు నిర్ణయించి దానికి తగ్గ శాసనాల్ని తీసుకొచ్చే నాయకుడు ఈ రోజున మన ముందర ఉన్నాడు అని చెప్పి మీకు మనవి చేస్తూ, అలాంటి నాయకత్వానికి మద్దతు పలికే విధంగా ఈ విజయం అనేది తప్పనిసరి. ఈ విజయం మీ విజయంగా మరొకసారి గతంలో సాధారణ ఎన్నికల్లో నూట అరవై నాలుగు మందిని ఏ రకంగా గెలిపించి ఒక సంచలనాత్మకమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని ఏ రకంగా ఇచ్చారో మరొకసారి అదే స్ఫూర్తితో ఈ విజయాన్ని ఇవ్వమని చెప్పి మీ ఆశీస్సులు, సహకారం, సహాయం నాకు అందించి నన్ను గెలిపించమని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.